హలో అండి, San Francisco లో నెక్స్ట్ ప్లేస్ మేము విజిట్ అయింది మ్యూర్ వుడ్స్ నేషనల్ మాన్యుమెంట్. దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఈ ఫారెస్ట్లో పెద్ద పెద్ద ట్రీస్ ఉన్నాయి. దీంట్లో మూడే జాతులు ఉన్నాయంట. అవి రెండు ఇక్కడ ఉన్నాయంట, ఒకటి చైనాలో ఉంది. దీని హిస్టరీ ఏంటంటే అసలు ఈ చెట్టు పుట్టింది 150 మిలియన్ ఇయర్స్ క్రితం ఈ చెట్టు అనేది పుట్టిందంట. సో అప్పటి నుంచి ఇది ఈ ప్రపంచంలోనే అతిపెద్ద ట్రీ అన్నమాట ఇది. దీని పొడవు అయితే 379 అడుగు ఎత్తులో ఉంటుందన్నమాట. సో ఇది అంత ఎత్తు అయితే పెరుగుతుంది. సో ఈ ప్రపంచంలోనే ఇది ఎత్తైన చెట్టు అని చెప్పుకోవాలి. ఇక్కడ నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ ఈ మొద్దు ఇది చూసారు కదా, చెట్టు కట్ చేసి పెట్టింది. సో 1000 ఇయర్స్ క్రితం ఇది విరిగి పడితే ఇది కట్ చేసి ఇలా పెట్టారు గుర్తుగా. నెక్స్ట్ మేము విజిట్ అయింది గోల్డెన్ గేట్ పార్క్. ఇక్కడ మ్యాప్ చూసారు కదా, ఏదేది ఎక్కడ ఉందా అని క్లియర్ గా ఇక్కడైతే మెన్షన్ చేశారు. ఈ మ్యాప్ లో చూసుకుంటా వెళ్ళొచ్చు. గోల్డెన్ గేట్ పార్క్ అయితే ఇది సిటీలోనే సెకండ్ లార్జెస్ట్ పార్క్ అంట. సో ఇది టోటల్ గా 1017 ఎకర్స్ అయితే ఉంటుంది. దీంట్లో botanical garden, academy of science museum, young art museum, Japanese garden ఇలా చాలా ఉంటాయి. సో మనకైతే ఒక హోల్ డే అయితే స్పెండ్ చేయొచ్చు హ్యాపీగా ఇక్కడ. కిడ్స్కి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరైతే నేచర్ని ఇష్టపడతారో వాళ్ళకైతే ఇది బెస్ట్ ప్లేస్. చాలా బాగుంటుంది. అండ్ ఎంత కామ్గా ఉంటుందంటే అంత కామ్గా పీస్ఫుల్గా చాలా ఎంజాయ్ చేయొచ్చు మీరైతే. మాకైతే చెప్పాలంటే అసలు టైం కూడా సరిపోలేదు. బట్ వన్ డేలో అన్నీ కవర్ చేయాలి కాబట్టి ఇంకా త్వర త్వరగా అయితే మేము వెళ్ళాము. ఇక్కడ ఇంకా ఈ రోడ్ చూసారు కదా, బాగుంది కదా అని ఇంకా మధ్యలో కూర్చొని అయితే ఫోటో దిగాము మేము. ఇక్కడ ఇంకోటి ఏంటంటే పార్క్ కూడా చాలా నీట్గా ఉంది. మళ్ళీ ఇక్కడ ట్రీస్ చూసారు కదా, మా వెనకాల ఒక ట్రీస్ అయితే ఉన్నాయి. అవి వాటి పక్కన మేము నించుంటే చీమల్లాగా కనపడుతున్నాం. ఎంత చిన్నగా అవి ఎంత పొడుగా ఉన్నాయి చెట్లు చూసారు కదా, ఎంత చిన్నగా అయితే కనబడుతున్నామో మేము. చాలా పొడుగా ఉన్నాయి చెట్లు అయితే. నాకైతే ఒకటి గుర్తొచ్చింది, హారర్ మూవీస్లో ఇలా సీన్స్ అయితే ఉంటాయి కదా, సేమ్ అలానే అనిపించింది. కానీ నిజంగా చాలా బాగుంది.
ఇక్కడ నా వెనకాల కార్స్ చూసారు కదా, సో 1 కిలోమీటర్ వరకు అయితే ఉంది పార్కింగ్ అయితే. అన్ని ఇలా లైన్గా పార్క్ చేసి అయితే పెట్టారు. ఇంకా మేమైతే బస్ స్టాప్ వరకు అలా నడుచుకుంటూ వెళ్దాము అని నడుచుకుంటూ వెళ్తున్నాము. సో దారిలో మాకైతే ఇది కనిపించింది. ఇది బాగుంది కదా, వాటర్ ఫాల్ లాగా కనిపిస్తుంది కదా. బట్ ఈ వాటర్ అన్ని వెనకాల కొంచెం మురికి వాటరు. సో సీనరీ కూడా మనకి కొంచెం వాటర్ ఫాల్ లాగా కనిపించిందని ఇంకా మేమైతే అలా ఒక ఫోటో అయితే దిగేసాము. బట్ సీనరీ కూడా చూడ్డానికి అయితే చాలా బాగుంది. బట్ ఆ వాటర్ అన్ని కొంచెం డర్టీ డర్టీగా ఉన్నాయి. ఇంకా మా నెక్స్ట్ ప్లేస్ అయితే ocean beach అయితే వచ్చేసాము. సో ఇక్కడ నుంచి చూసారు కదా, ఇక్కడ నుంచి కూడా చాలా బాగుంది, వ్యూ కూడా చాలా బాగుంది. ఇంకా మేము వచ్చింది ఈవినింగ్ టైంలో, సో సన్సెట్ టైంలో ఇంకా చాలా బాగుంది అసలు. మేము ఇక్కడ ఒక 2 అవర్స్ అయితే స్పెండ్ చేసి ఇంకా మేము ఇక్కడ నుంచి అయితే బయలుదేరాం బస్సులో. సో నెక్స్ట్ ప్లేస్ ఎక్కడికి అని మీకు ముందు వీడియోలో చెప్తాను.
చూడు, ఓ అంత పెద్ద వస్తున్నాయి.
మేము నెక్స్ట్ ప్లేస్కి అయితే china townకి అయితే వచ్చాము. సో ఇక్కడికి వచ్చేసరికి మాకు 7:30 అయింది. సో ఇక్కడే మేము డిన్నర్ అయితే కంప్లీట్ చేసాము. సో ఇక్కడ నుంచి మేము మళ్ళీ రిటర్న్ అయితే శాన్ డియాగోకి అయితే బయలుదేరిపోవాలి. సో నైట్ 12 o'clock అయితే బస్సు ఉంది. ఇక్కడ నుంచి అయితే బస్ స్టాప్కి వెళ్ళడానికి 4 to 5 kilometers. So మేము ఇక్కడ లోకల్ బస్ అయితే ఎక్కి సో కిలోమీటర్ ముందు బస్ స్టాప్ అయితే దిగాము. సో అక్కడ వరకు అయితే లేదు బస్సు. అక్కడ నుంచి అలా నడుచుకుంటూ అయితే వెళ్ళాము. మాకైతే అసలు బస్ స్టాప్ ఎక్కడుందో కూడా ఐడియా లేదు. సో ఇది ఫస్ట్ టైం మేము వెళ్ళడం కూడా. సో డే టైంలో అయినా పర్లేదు కానీ ఇంకా నైట్ టైంలో కదా కొంచెం ఇంకా మాకు అసలు అర్థం కాలేదు. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాం, మ్యాప్లో చూసుకుంటూ అయితే వెళ్తున్నాం. సో అది మాకు లెఫ్ట్ సైడ్ కాకుండా రైట్ సైడ్ చూపించింది. ఆ రైట్ సైడ్ అలా నడుచుకుంటూ వెళ్తుంటే మొత్తం చీకటి ఉంది, అసలు ఒక్క లైట్ కూడా లేదు. మాకైతే చాలా భయం వేసింది. మేమైతే 1 కిలోమీటర్ అలా నడుచుకుంటూ వెళ్తున్నాం. నడుచుకుంటూ వెళ్తున్నా కూడా మాకైతే అసలు బస్ స్టాపే రావట్లేదు, మొత్తం చీకటి ఉంది. ఎవరైనా అడుగుదామన్నా కూడా ఒక్క మనిషి కూడా లేరు. ఇంకా అక్కడ హోమ్లెస్ పీపుల్ అయితే చాలా మంది ఉంటారు, మాకు అదొక టెన్షన్. సో ఇంకా ఇలా కాదు అని ఇంకా మళ్ళీ లెఫ్ట్ సైడ్ అయితే మళ్ళీ రిటర్న్ అయితే వెళ్ళాము. అలా లెఫ్ట్ సైడ్ అలా నడుచుకుంటూ మళ్ళీ కిలోమీటర్ వస్తే మాకైతే బస్ స్టాప్ కనిపించింది. కొంచెం జనాలు అయితే కనిపించిండ్రు. హమ్మయ్య అనుకున్నాం, ఇది నిజంగా ఒక వర్స్ట్ ఎక్స్పీరియన్స్ ఇక్కడ.
ఇంకా ఫైనల్గా అయితే బస్ కూడా వచ్చేసింది. సో ఇక్కడ మన ఇండియాలో ఎలా అంటే బస్లో సీట్ నెంబర్స్ అయితే ఉంటాయి కదా, సో అక్కడైతే అలా కాదు, ఎక్కడ పడితే అక్కడ కూర్చోవడమే. మాకు ఇంకా ఫైనల్గా లాస్ట్కి మేమే కూర్చున్నాం కాబట్టి లాస్ట్లో ఒకటి, ఫ్రంట్లో ఒకటి అయితే ఉంది, 2 సీట్స్ అయితే. సో ఇంకా నేను ఫ్రంట్లో కూర్చుని మా హస్బెండ్ అయితే బ్యాక్లో కూర్చున్నాడు. సో ఇంకోటి ఇక్కడ బస్లో అయితే వాష్రూమ్స్ కూడా ఉన్నాయి. నేనైతే ఎప్పటికీ అనుకునేదాన్ని బస్లో కూడా వాష్రూమ్స్ ఉంటే బాగుండు కదా అని. సో ఈ బస్లో కూడా వాష్రూమ్ ఉంది. బట్ ఏంటంటే జర్నీ పోతుంటూ పోతుంటే ఆ స్మెల్ అయితే చాలా దారుణంగా ఉంది. బ్యాక్ సైడ్ ఎవరైతే కూర్చుంటారో వాళ్ళైతే అస్సలు భరించలేరు. ఇంకా వాష్రూమ్ అయితే ఉండకపోవడమే బెటర్ అని నా ఫీలింగ్ బస్లో. సో ఇదండి మా వీడియో అయితే. మా వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. ఫర్దర్లో మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.